हां एरु का पंडी गोदर का पंडी हां एरु का पंडी गोदर का पंडी मुकुली से पता पयरा अरे अरे मुकुली से पता पयरा अरे अरे ओडरा सेवल रल था ओडरा सेव ओडरा सेवल रल था ओडरा सेव रोज के साल पास पहुंचना है देना 100 साल बोलता नीजंत रोज के साल पास पहुंचना है देना 100 साल बोलता नीजंत एय इपुडा तो गो तोला फुटला लांबी गो एय इपुडा तो गो तोला फुटला लांबी गो కాకి మామ నీకు అర్థం అవుతుందా పొలంలో అటు తిరుగుతున్నావు నువ్వు నేను అడిది తినే ఉడతలు పట్టేసి నువ్వు టేస్కొచ్చే నా దగ్గరికి ఇది ఉడతలు బట్టేదా ఉడతలు బట్టేవాడు తాను అమ్మ తిరిగి ఉడతల పట్టేవాడు కాదు అట్టాయి చవతాగు ఆగు చెప్పింది నేను నా పొలంలో చెప్తున్నారా టీవీలో వేస్తున్నారా తొమ్మిది మంది చచ్చిపోయారుగా క్రబ్బు వ్యాదొచ్చి నల్లు లాంటి పురుగు కుట్టి అడిద తినేది అడిదే తినేది చచ్చిపోతుంద నాకేంది నీ నా

ಾಣಿ ಹೇಳ ನೀಂ ನೀವ್ರಿ ನನ್ ಟಿತ್ ಎತ್ಗಟ್ಟಿಗ್ರ ಎತ್ಗಟ್ಟಿರೇಂದ್ರ ಹೊರದಿಸಿದೆ ಹೊರದಿಸಿದೆ

నువ్వేంద పెద్ద ఫైల్ వేసం ఉంది బాడీ జొత్తాకి నువ్వేంద పెద్ద ఫైల్ వేసం ఉంది బాడీ జొత్తాకి అమ్మాయి ఎందుకు బాధపడుతుంది ఇప్పుడు నువ్వు అంటే బాధపడుతుంది నువ్వేంద్రెట్టాగానే పది మంది చచ్చిపోయారు చెప్పేది చెప్పేదేను మన పంచాయతీలు చేశారు బర్రెలు పోసే ప్రతి ఒక్కరు చొక్కాలు వడది చూడమని చెప్పి అర్థం ఇందా ఎవరు బర్రెలు కాస్తూడా కాస్తవరాడు ఉండేది జ్వరం వచ్చిందా రాత్రి జ్వరం నాగేందుకు తుమ్ములు వచ్చిందుకు ఎవడు నువ్వు తలనొప్పి ఉందా నాకు తలనొప్పి

మచ్చలు చూపి రాపిబలు క్వారంటైన్ లో ఉంటా ఉంటారు వెళ్ళిపోతాయి అర్థం కావు రిపోర్ట్ పెట్టమంటావా స్క్రబ్బు వచ్చిందని పెడతా రిపోర్ట్కి చూస్తావా చూసేది ఏంద్ర నువ్వు చూసేది ఏందో చూస్తా ఏం చూస్తా

నాకు ముందు చక్క పడింది చూపి చూపి పంపించారు ఎందుకు చూపి పంపించారు నువ్వేం దాటరా నువ్వే కంపౌండర్వా దాటర నా దగ్గరకు వస్తానికి

నేను డాక్టర్ డాక్టర్ ఎందుకు తెలుసు చెప్పు నువ్వు చూసావా చూసావు నువ్వు చూసా

నేను ఎందుకు వచ్చాయి ఎవరు రమ్మంటే నీ చెప్పేనా కుట్టు అనే కుట్టింది అని చెప్పాను నీకు చెప్పేనా తెలియదా తెలీ చురుకుమన్నా తీమా తీసు పాము కుక్కలా ఏంద్రాన్ని నిన్ను కరిచిద్దు కుక్క నిన్ను కరిచిద్ది లాక్కి కోరండి అత్తా మర్యాద రాకపోతే ఇప్పుడు ఏమంటా ఏం రాయమంటా ఉందని రాయ లేదని చెప్పంటావా కొట్టలేదు నువ్వు రాయొద్దు ఏమొద్దు నా తెచ్చిపోరా మాట రిపోర్ట్ రాయాలి ఇప్పుడు కాదు కుట్టింది రాసుకోవాలి చెప్పింది మంచి మంచి కోసం వచ్చా నేను ఒకవేళ కుట్టింది అనుకోరు టాబ్లెట్ తగ్గిపోయింది నువ్వు నువ్వు చూసావా గురొస్తుందా నాకు గురొచ్చిందేనా గురకు వచ్చిందా చెప్పు ఏ నీ చెప్పేనా గురకొచ్చిందని నీకేమైనా చెప్పేనా నీకేమైనా మాట గురకొచ్చిందని ఏమాట రోజుకి పాస్ పోతున్నా

చెడు ఫోటో అని నిజాన్ని చెప్పానా చెప్పానటా నీక నిజాన్ని చెప్పాన సరిగ్గా సమాధానం చెప్పాను చెప్పాలి నాకే పొక్కులు ఇగ చూడు ఎలా ఏం చెప్తారా ఇసుకులు ఇసుకు ఏం చేస్తావ్ ఏం చెప్తారా బరుగొడ తోలుపా బరు దోలుపా బయట తోలిపా ముందా నీ దా నీదా నువ్వు బరుగొట్ట బయటకు వస్తావు నువ్వు నీదా చాలా నీ దాట్లేదు కాదు నువ్వు బరుగోడ బయట తోలుపా ఫస్ట్ తోలు తోలు రా తోలు ఏం చేస్తావు తోలు అని చెప్పేదా ఏం చేస్తా ఏం చేస్తా చూడాలి నా మంచి కోసం వచ్చేది ఏంద్రా నా మంచి నువ్వు చూసి చెప్పానా నా మంచి కోసం చూడమని చెప్పానా అర్థం కావట్లే బాబాయ్ నాకు అర్థమైద్దిలేదు అట్ట అర్థం కాదు బీబీ తెప్పించానుకోం బీబీ ఏం చేస్తా

సరే నేను చెప్పింది నువ్వు వస్తారు వస్తారు చె అర్థమైందా రెండు ఇంజక్షన్ నేను కాదు వాళ్ళు పడతారు ఏడో చూడరా ఇల్ కాదు చూడు నేను చెప్పింది నా మాట కొన్ని రెండు మాటలు చెబుతాను తలనొప్పిగా ఉందా తలనొప్పి లేదు गा मुक्लीस को पत्ता मुक्लीस को पत्ता पयरा अरे अरे को पत्ता पयरा अरे अरे हे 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 ने ने ये तो इधर आफना आई दिन नर को ए ए ये रावा दो गा दो इसके अंदर पत्ता చెప్పు

నువ్వు చూసావా అట్టాకాడేస్తాకాయ సారోటో పంపియాల సార ఒకసారా నువ్వు ఒకసారంట ఏందిరా ఏంది ఒకసారి నువ్వు ఒకసారి ఏం చేస్తా చాలా మాట్లాడినా ఇక భరించేది లేదా కొడితే ఉంటాను అసలా కొడితే ఉంటాను ఏం కాళ్ళు లేపుతున్నా